బంగారు తెలంగాణ గత 10 ఏళ్లుగా జరగలేదని, ప్రజలంతా కలిసి ప్రజా ప్రభుత్వాన్ని తీసుకొచ్చారని Bhuvanagiri MP Chamal Kiran Kumar Reddy అన్నారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంతో కలిసి chityala మండలం వెలిమినేడు chityala మండల కేంద్రంలో పర్యటించారు. ఈ సందర్భంగా రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు ఎంపీఎల్ కంపెనీ ఇచ్చిన వైద్య పరికరాలు, ఫర్నిచర్, వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. సీఎం Revanth Reddy నేతృత్వంలో గ్రామాల్లోని ప్రతి సమస్యను పరిష్కరించుకునేందుకు కృషి చేశామన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకే సీఎం రేవంత్ ఢిల్లీ పర్యటన చేస్తున్నారని తెలిపారు.
ఎంపీఎల్ సంస్థ వారు ఆర్థికంగా సాయం చేసి ఇక్కడ బీపీ మెషిన్లు, వే మెషిన్లు, తర్వాత ఈసీజీలు, తర్వాత చైర్స్, వాటర్ ఫిల్టర్స్ లాంటి చాలా సదుపాయాలు ఈరోజు వాళ్ళు వాళ్ళ తరపున సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇక్కడ కల్పించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి నేను, స్థానిక శాసనసభ్యులు వీరేష్ అన్న గారు ఇద్దరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ చాలామంది సమస్యలతో మమ్మల్ని కలవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఒక మదార్సా సెంటర్ పెట్టాలనుకుని మైనార్టీ సోదరులు సోదరిమణులు కూడా కలిసిర్రు. చాలా ఇష్యూస్ని పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో బంగారు తెలంగాణ దిశగా గత ప్రభుత్వం నడవకపోయినా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో ప్రజాపాలన తీసుకొచ్చిర్రు. డెఫినెట్గా మేము, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు, మా ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఒకే దిశగా పనిచేస్తున్నాం. ప్రతి అంశాన్ని కూడా ఈ 5 సంవత్సరాలలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ ఇటువంటి సమస్యలు ఏదున్నా ఈరోజు ఈ హాస్పిటల్ బిల్డింగ్ కూడా కొంచెం పరిస్థితి బాగాలేని పరిస్థితిలో ఉంది. కన్స్ట్రక్షన్ మొత్తం కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా మా ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి కొంతమంది దాతలతోటి హాస్పిటల్ని కూడా చేయిస్తామని చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా తెలంగాణ మొత్తంలో కూడా వర్షాకాలము, రోడ్ల సమస్యలు, చాలా సమస్యలు, వీటన్నిటినీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఇంకొకటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు కూడా ఢిల్లీకి ప్రయత్నం పోతున్నారు. పదే పదే ప్రతిపక్షాలు ముఖ్యమంత్రి ఢిల్లీకి ఎందుకు పోతున్నారంటే వాళ్ళ హయాంలో ఎక్కడికి పోకనే ఇట్లాంటి ఆగమైన పరిస్థితి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ మనం కట్టిన ట్యాక్సులు కూడా వెనకకు తెచ్చుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు కంటిన్యూగా ముఖ్యమంత్రి గారు ఈరోజు కూడా ఖట్టర్ గారిని కలుస్తున్నారు, ఈరోజు కూడా ఇంకా మంత్రుల్ని కలుస్తున్నారు, మన రాష్ట్రంలో అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ని కలుస్తున్నారు. ఎందుకంటే ఈ మున్సిపాలిటీలన్నీ కూడా అర్బన్ డెవలప్మెంట్కి వస్తాయి. అక్కడి నుంచి రావాల్సిన 40-50% నిధులు గత 10 సంవత్సరాలు తెచ్చుకోలే మనం. లక్షలాది లక్షలాది కాదు కోట్ల రూపాయల నిధులు మనం సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకోలేకపోయినాం. ఈసారి తెచ్చుకుంటాం. నేను కూడా అర్బన్ డెవలప్మెంట్ స్టాండింగ్ కమిటీలో ఉన్నా ఇట్లాంటి మున్సిపాలిటీలు అన్నింటినీ డెవలప్ చేసుకుంటామని తెలియజేస్తాను.